ఈరోజు మన పుణ్యక్షేత్రములు దర్శనములో ప్రత్యేకంగా మీకు చెప్పేటువంటి పుణ్యక్షేత్రము, అలాగే అందరికీ తెలిసి ఉన్నటువంటి పుణ్యక్షేత్రము, కొంతమందికి మాత్రమే తెలిసినటువంటి పుణ్యక్షేత్రము అయినవిల్లి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు. ఇది అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామి వారు చాలా చిన్నగా బాలుడి రూపంలో వెలిసి ఉన్నారు ఆయన స్వయంభూగా. ఈ యొక్క అయినవిల్లి వినాయకుడిని ఎవరైతే ప్రతి చవితి రోజున, పౌర్ణమి రోజున, అలాగే ఆశ్లేష నక్షత్రం రోజున పూజిస్తూ ఉంటారో వారికి త్వరితగతిన ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉంటాయి. అయినవిల్లి అనేటువంటి గ్రామం తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలం నందు ఉంది. ఈ యొక్క అయినవిల్లి గ్రామం ఒక పొలంలో భూమి తవ్వుతూ ఉండగా ఆ భూమికి ఒక శబ్దం లాంటిది వచ్చి నాగడి దున్నటం ఆగిపోయింది. ఆ యొక్క దున్నినటువంటి రైతు కలలో ఆ వినాయకుడు స్వప్నంలో సాక్షాత్కరించి, ఇక్కడ నేను బాలగణపతిగా వెలుస్తున్నాను, ప్రతి సంవత్సరము కూడా నేను పెరుగుతూ ఉంటాను, కాబట్టి నాకు గుడి కట్టమని చెప్పేసి అని ఆ వినాయకుడు అడగ్గా అక్కడ గుడి కట్టారు. వినాయకుడి యొక్క గుడి అదే అయినవిల్లి వినాయకుడి వరసిద్ధి వినాయక స్వామి వారు. ఆయన ఎటువంటి విఘ్నాల్లో తొలగాలన్నా సరే ఆ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి క్షణముక్తేశ్వర స్వామి వారి దేవాలయము. ఇది తూర్పుగోదావరి జిల్లాలో కొత్తపేట మండలానికి అయినవిల్లి గ్రామానికి సుమారుగా ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ యొక్క క్షణముక్తేశ్వర స్వామి వారి యొక్క తీరం. అలాగే సప్తనదీ తీరముల్లో గోదావరి నదీ తీరంలో ఉన్నటువంటి ముక్తేశ్వర స్వామి క్షేత్రం. ఆ పేరుకు తగ్గట్టుగానే క్షణకాలమైనను అక్కడ మనం ఉన్నచో మనకి ముక్తి లభించినని చెప్పేసి అని శాస్త్రవచనము. అగస్త్య మహర్షి వారు సంధ్యావందనం చేసుకునేటువంటి సమయం లేక అక్కడ పరమేశ్వరుని సాక్షాత్కరించగా ఆ పరమేశ్వరుడు అక్కడ వెలిసినతో వెంటనే అక్కడ సంధ్యావందనం చేసుకుని ఆ యొక్క పేరుకి క్షణముక్తేశ్వర స్వామి వారిని నామకరణం చేసి ఆ అగస్త్య మహర్షి చేత స్థాపింపబడినటువంటి పుణ్యక్షేత్రము మహాపుణ్యక్షేత్రం ఆ యొక్క క్షణముక్తేశ్వర స్వామి వారు. క్షణముక్తేశ్వర స్వామి వారిని ఎవరైతే దర్శిస్తారో, అలాగే ఎవరైతే నిత్యము కూడా అభిషేకిస్తారో వారికి ప్రతినిత్యము కూడా 365 రోజులు అనగా ఒక సంవత్సరం పాటు వారణాసిలో అభిషేకం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితము లభిస్తుందని చెప్పేసి స్థల పురాణము. ఆ యొక్క క్షణికాలమైనా సరే ఆ యొక్క పరమేశ్వరుని ధ్యానించి అలాగే దర్శించుకుని భక్తులందరూ కూడా ముక్తిని పొందవలసిందని చెప్పేసి అని కోరుచున్నాము. ఈ క్షణముక్తేశ్వర స్వామి వారి యొక్క ఆలయము, అలాగే అయినవిల్లి వినాయకుడి గుడి, ఈ రెండు క్షేత్రాలు కూడా ఒక రోజులో దర్శించుకోవచ్చును. అక్కడనే క్షణముక్తేశ్వర స్వామి వారికి కొద్దిపాటి దూరంలో ఉన్నటువంటిది, 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటిది కోటిఫలేంద్రుడు, ఆ యొక్క క్షేత్రం కూడా దర్శించి ఆ యొక్క కోటి ఫలితాన్ని భక్తులు పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఈ యొక్క క్షేత్ర మహత్యములు, అలాగే యూట్యూబ్లో చూసేటువంటి వారందరూ కూడా ఏ క్షేత్రం గురించి కావాలో సూచించినచో ఆ క్షేత్ర మహత్యము, ఆ క్షేత్ర స్థల పురాణము మీ అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ఈ యొక్క క్షేత్రాలు, స్థల పురాణములు మనము అనేక మనకి తెలియనటువంటివి కూడా తెలుసుకోవాలనేటువంటి ఆతృతతో ఉన్నటువంటి వారు, భక్తి పారవస్యంతో ఉన్నటువంటి వారు ఈ యొక్క క్షేత్రాల గురించి తెలుసుకుని, వాటి యొక్క విశిష్టతను గురించి తెలుసుకుని మనము ఒక ధర్మ ప్రకారముగా నడిచినచో పరమేశ్వరుడు మనకు ఆ ఇష్టైశ్వర్యములు, అఖండ భాగ్యము, అఖండ సౌభాగ్యము కలుగజేయని చెప్పేసి అని ఇందు మూలంగా మీకు తెలియపరుచుకుంటున్నాము. ఈ యొక్క రెండు క్షేత్రాలని కూడా దర్శించి ముక్తిని పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాము. తదుపరి వీడియోలో మిగిలినటువంటి క్షేత్రాల గురించి కూడా చెప్పబడతాయి. సర్వేజన సుఖినో భవంతు, సర్వేజన సుజినో భవంతు. స్వస్తి.